Hello అందరికీ, ముందుగా వీడియోని లైక్, షేర్ అండ్ మన Thanaofficial 1 channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఈ రోజు మనం మాట్లాడుకోబోయే చాలా సీరియస్ మ్యాటర్స్ కూడా ఉన్నాయి, అలాగే చాలా ఫన్నీ మ్యాటర్స్ కూడా ఉన్నాయి. ఏంటి ఒకటే అన్నా అనుకున్నారా, కొద్దిగా కాబట్టి అదే ఫుల్ ఫన్నీ అయితే రెండు అంటాను, ఓకేనా? So day 37 of Bigg Boss season 9 battle of powers. Full ఎనర్జీతో దూసుకెళ్ళిపోతున్నాను నేను కూడా వైల్డ్ కార్డ్స్ వచ్చినప్పటి నుంచి. ఎందుకంటే వాళ్ళలో ఉన్న జోష్ ఇన్ని రోజులు ఇళ్ళలో కనిపిలా, ఇన్ని రోజులు హౌస్ మూగపోయింది. ఇప్పుడే నాకైతే హౌస్ ఒక కళ, రంగు, రుచి అన్ని వచ్చినట్టు నాకు అనిపిస్తుంది, చిక్కదనం అన్ని వచ్చినట్టు నాకు అనిపిస్తుంది. సో అలాగా, సో కంటిన్యూషన్ ఆఫ్ నామినేషన్స్, ఓకేనా? రమ్య టు డెమాన్ చెప్తుంది, రమ్య అయితే చెప్తుంది డెమాన్ కి, ఆల్రెడీ మనం మాట్లాడుతున్నాం కదా, బాడీ పెడితే సరిపోదు, నువ్వు ఇక్కడ గేమ్ ఆడటానికి వచ్చావు, బాండ్స్ కి కాదు, బుర్ర పెట్టు అంట అని చెప్పేసి బాగా కూల్ గా క్లాస్ గా హార్ష్ గా చెప్పకుండా ఫుల్ క్లాస్ గా హాయిగా చెప్పింది రమ్య డెమాన్ కి. కానీ కళ్యాణ్ కి మాత్రం ఆ ఏంటి వాడు అమ్మాయిల పిచ్చివాడు అది ఇది అని చెప్పేసి ఇన్ని మాట్లాడింది. ఆల్రెడీ మనం మాట్లాడుతున్నాం కదా, అక్కడ నాకైతే రమ్య కరెక్ట్ అనిపించింది. సో అంటే మరి అంత కాదు కానీ నాకు కొద్దిగా అలా అనిపించింది. ఎందుకంటే ఒక్కొక్కరికి వాళ్ళే అంటారు కదా, ఒక్కొక్కరితో ఒక్కొక్కలాగా ఉంటారు, ఒక్కొక్కరితో ఒక్కొక్క న్యాయం చేస్తారని. అంటే ఇప్పుడు అక్కడ అనుకోవచ్చు, రమ్య చెప్పొచ్చు ఏంటి అవును నాకు డెమాన్కి ఏం పడలేదు కానీ కళ్యాణ్తో గొడవ అయింది కదా అంటే, గొడవ ఎవరెవరికి అయింది, ఈమెకి ఆమెకి సంబంధం లేదు కదా, మాధవి గారు ఆల్రెడీ కళ్యాణ్ మీరు ఇక్కడ దాకా ఉన్నారని చెప్పేసి వచ్చి ఇంకో నాలుగు మాటలు కలిపేసి నోటికి వచ్చిందల్లా మాట్లాడింది అని చెప్పేసి నా ఫీలింగ్. మీరేమనుకుంటారో కామెంట్ చేయండి. అండ్ ఈ రోజు ఎపిసోడ్ చూసిన వాళ్ళందరికీ సంజన గురించి ఏమనిపించిందో నాకైతే కామెంట్ చేయండి, ఓకేనా? సో ఇప్పుడు మనం నామినేషన్స్ లోకి వచ్చేద్దాం. Bharani and Madhuri nomination points కూడా డిస్కస్ చేసుకుంటూ ఉన్నారు వాళ్ళు. అక్కడ నాకు కొద్దిగా అనిపించింది, అంటే నేను మిమ్మల్ని నామినేట్ చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి అంటే, అది కూడా ఎందుకనంటే మీరు బాండ్స్ పెట్టుకోవడం అది ఇది తప్ప మీ దగ్గర ఆట లేదు, ఏమీ లేదు. వచ్చిన డే 1 నుంచి మేము చూస్తానే ఉన్నాం, మీరు ఎక్కడ ఆడట్లేదు, చేయట్లేదు, జస్ట్ ఏదో ఉన్నారంటే ఉన్నారు, భరణి గారు ఒక నాన్నలాగా ఒక అన్నలాగా అలా ఇలా అని చెప్పేసి మాధురి గారు మాట్లాడుతూ ఉంటే అసలు ఇది ఒక నామినేషన్ పాయింటే కాదు, అయినా సరే మీకు ఇది స్ట్రాంగ్ అని అనిపిస్తే మీకు నామినేట్ మీ అని చెప్పేసి చెప్పేశారు భరణి గారు. సో అలాగే వచ్చేసి నెక్స్ట్ బాల్ మాధురి గారు తీసుకొని రితుకి ఇచ్చారు. రితు నామినేషన్స్ చెప్పింది భరణి అండ్ దివ్య వీళ్ళిద్దరిని అయితే నామినేషన్స్ లో వేసింది. భరణి గారి రీజన్ వచ్చేసి రాము రితు క్యాప్టెన్సీ టాస్క్ లో హెల్ప్ చేయలేదని చెప్పేసి, అలాగే అంటే వీళ్ళిద్దరు ఉన్నారు లాస్ట్ లో క్యాప్టెన్సీ టాస్క్ విషయంలో వీళ్ళిద్దరు ఉన్నప్పుడు అందరు రామునే సెలెక్ట్ చేస్తారు. ఇంకా భరణి గారు కూడా ఆల్రెడీ రితుకు మాట ఇచ్చారంటే ఒక ఆయన యాజ్ అంటే నేను విన్న దాని ప్రకారం చెప్పాలంటే భరణి గారు ఏం చెప్పారంటే, నేనైతే రాము సపోర్టేనమ్మా, ఒకవేళ రాముని ఎవరైనా తీసేస్తే అప్పుడు నేను నీకు హెల్ప్ చేస్తానని చెప్పేసి ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన చెప్పాడు. అక్కడ భరణి గారు తప్పేమి లేదు. సో రితు ఓవర్ గా అర్థం చేసుకునిందని చెప్పేసి నాకు అనిపించింది. అక్కడ అదేంటంటే ఇంకో విషయం ఏంటంటే, అలాగే హరీష్ గారు ఉన్నప్పుడు జరిగిన టాస్క్ల గురించి, బెడ్ టాస్క్ గురించి నాకు అర్థం కాదు. ఇప్పుడు ఈ వారం అంతట్లో ఎన్నో జరిగినాయి, అవును కదా, ఇప్పుడు లాస్ట్ వీక్ మొత్తం ఎన్నో జరిగినాయి, వాటి మీద వేసుకోకుండా నామినేషన్స్ అప్పుడెప్పుడో జరిగిన దాని మీద ఎందుకు నాకు అర్థం కావట్లే నామినేషన్స్ వేయడం. ఎప్పుడు జరిగిన దానికి ఇప్పుడు వేస్తారా? ఎందుకంటే మాకు ఛాన్స్ దొరకలేదు భరణి గారు నామినేట్ చేయడానికి అన్న ఒక రీజన్ వస్తుంది వీళ్ళకి. ఛాన్స్ దొరికినప్పుడు అవి అయిపోయినాయి కదా, అవి అయిపోయినాయి, ఇంకా నెక్స్ట్ ఫర్దర్ నువ్వు చూడాలి, నీకు హెల్ప్ చేయట్లేదని చెప్పేసి అంటే ఈ అమ్మాయి ఏ మాట మీద వేసిన నామినేషన్, మీరు ఇచ్చిన మాట మీరు నిలబెట్టుకోవట్లేదు, అందుకనేసి నేను మిమ్మల్ని బయటికి పంపించడానికి నామినేట్ చేస్తానని చెప్పేసి చెప్తుంది. నాకు ఇది టోటల్ సుత్తి రీజన్ అని నాకు అనిపించింది. అండ్ అలాగే నెక్స్ట్ దివ్య గురించి, నీ వల్ల హౌస్ లో వచ్చినప్పటి నుంచి నాకు ఫస్ట్ టైం కి బ్రేక్ఫాస్ట్ లేట్ గా వచ్చింది, యాజ్ ఎ రేషన్ మేనేజర్ గా నువ్వు తీసుకున్నప్పుడు ఆ ఛార్జ్ దానికి న్యాయం చేయాలి అని చెప్పేసి అయితే రితు చెప్పింది. ఇంకా అక్కడ నాకు అర్థం కాల, తప్పు ఓకే, తప్పు ఓకే కాదని లేదు. ఓకే, ఈ అమ్మాయి కొద్దిగా ఇవాళ లేట్ గా వచ్చింది, ఎందుకంటే ఈ అమ్మాయి కాళ్ళు చేతులు షివర్ అవుతున్నాయంట, కళ్ళు తిరుగుతున్నాయంట, బెడ్ పైన వెళ్ళి పడుకునిందంట, అందరూ ఆకలితోనే ఉన్నారు కదా. ఇది అసలు నామినేషన్ పాయింటే కాదనిపించింది నాకు. దివ్య ఓకే, యాజ్ పర్సనల్ గా చెప్పాలంటే ఆ అమ్మాయి దివ్య లేట్ చేసింది, ఆ అమ్మాయి వల్లే అక్కడ అందరికీ బ్రేక్ఫాస్ట్ లేట్ అయింది, ఆ అమ్మాయి కూడా తప్పు ఉంది. కానీ దాన్ని తీసుకొచ్చి నామినేషన్స్ లో మాట్లాడే అంత పాయింటే కాదు అది అని చెప్పేసి నాకు అనిపించింది. సో ఆ దాన్ని ఈవిడ ఆల్రెడీ మాధురి గారు ఉన్నారు పీకల దాకా దివ్య పైన. సో ఈవిడ ఏం చేశారు, క్యాష్ చేసుకొని భరణి గారిని సేవ్ చేసి మాధురి దివ్యాని అయితే నామినేట్ చేశారు మాధురి గారు. సో ఈవిడ కూడా చెప్పారు రీజన్స్, నీకంటూ ఒక రెస్పెక్ట్ ఇవ్వడం తెలీదు, నీకంటూ ఈ యాటిట్యూడ్ వల్ల నేను నిన్ను నామినేట్ చేస్తానని చెప్పేసి. కానీ దివ్య మాట్లాడే విధానం, ఆ చూపించే యాటిట్యూడ్ అయితే నాకు చాలా కోపం వచ్చింది, చాలా మండింది. ఏదో ఏదో అనుకున్న వచ్చిన 2 రోజులు భలే ఎగిరింది మనిషి. ఆ తర్వాత భరణితో తప్ప ఎక్కడ కనిపించట్లేదు. కనిపిస్తుంది తింటున్నారా, పనుకుంటున్నారా, ఏం చేస్తున్నారు అంతవరకే, మిగతాదంతా భరణితోనే. నాకు అర్థమే కావట్లే వాళ్ళ అన్న చెల్లెల్లో నాన్న కూతుర్లో పక్కన పెట్టేస్తే రేపు కొన్ని రోజుల తర్వాత ఆ బంధం ఏం మూలకు పోద్దో కూడా మనకు అర్థం కాదు. సో ఒక క్లారిటీ అనేది లేకుండా బిగ్ బాస్ ని అలా హౌస్ ని అవమానిస్తున్నట్టు ఉంది నాకైతే, ఇదే అనిపిస్తుంది. ఈ బిగ్ బాస్ హిస్టరీలోనే వరస్ట్ సీజన్ 9 ఏమో అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. కానీ వచ్చిన వైల్డ్ కార్డ్స్ మాత్రం ఆ బంధాలను విడగొట్టడానికి చూస్తున్నారు వాళ్ళు. ఎందుకనంటే వాళ్ళకి ఏం రాదు, వాళ్ళని విడగొట్టాలి, వాళ్ళతో వాళ్ళలా ఉంటే మేము చూడలేకపోతున్నాం అని కాదు, బయట గేమే వెళ్ళట్లేదు, బయట గేమే కనిపించట్లా. గేమ్ టైంకి వచ్చినప్పుడు వీళ్ళ యాటిట్యూడ్లు, వీళ్ళ ఈగోలు ఇవన్నీ పెట్టుకొని వీళ్ళు కనీసం ఒక ఇంట్రెస్ట్ గా ఒక గేమ్ కూడా ఆడట్లేదు వీళ్ళు అని చెప్పేసి వాళ్ళు ఏంటంటే అవన్నీ ఊహలు పెట్టుకొని అసలు ఎందుకు వీళ్ళు వచ్చింది హౌస్ లోకి, ఒకటి బాండ్స్ అన్ని తెంపుకొని ఉంటే ఉండాలి, లేదంటే ఎలిమినేట్ వెళ్ళిపోవాలి. సో ఆ పరంగా వైల్డ్ కార్డ్స్ అందరూ ఒక ఎజెండాతో హౌస్ లోకి వచ్చారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ దివ్య భరణితో అంటుంది, నేను మీకు దగ్గర అవుతున్నా, నేను మీకు దగ్గర అవుతున్నానని తనూజాని మిమ్మల్ని విడగొట్టేశాను, ఏంటి నాకు ఇది సీరియల్లో విలన్ లాగా నేను అని అంటుంది. విలన్ అని ఎవరు అనలేదు, కానీ ఆ అమ్మాయి విడగొట్టిందని కూడా మనం అనకూడదు. కానీ అక్కడ ఏం జరిగిందంటే భరణి గారు తనూజ బాగా క్లోజ్ గా ఉన్నారు, మధ్యలో దివ్య వచ్చింది. దివ్య వచ్చినప్పుడు ఏం జరిగింది, దివ్య భరణి గారు క్లోజ్ అయిపోయేసరికి తనూజ మెల్లిగా సైడ్ అయిపోయి కొన్ని రోజులు రచ్చ చేసింది, మీరు నాతో మాట్లాడలేదు చేయలేదు రచ్చ చేసింది. నాకు సార్ చెప్పిన తర్వాత ఏంటంటే ఇంకా అమ్మాయి రియలైజ్ అవుతూ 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 వస్తూ ఉంది. మళ్ళీ ఏదో కొద్దిగా కోడి బోల్తా కొడుతున్నట్టు నాకు అనిపిస్తుంది. కానీ అది ఎంత దూరం పోతే వాళ్ళకేమే పోద్ది, మనకేం లేదండి. ఈ రోజు ఎపిసోడ్ చూసామా, మనం మాట్లాడుకున్నామా, నా ఒపీనియన్స్ నేను చెప్పాను, మీ ఒపీనియన్స్ మీరు కామెంట్ లో వేసేస్తారు, నేను చదువుకుంటాను చూసుకుంటాను, అంతవరకు మన పని అయిపోద్ది. కానీ పోయే గేమ్ ఎవరిది, పోయే బయట ఇప్పుడు తనూజాకి చాలా మంచి ఫేము, చాలా అంటే ప్రతి తెలుగింటి వాళ్ళు మా ఇంటి అమ్మాయి అన్న విధంగా తనూజాని ట్రీట్ చేస్తారు. కానీ ఆ అమ్మాయి ఇక్కడికి వచ్చిన తర్వాత బిగ్ బాస్ ఏ మాట కామాట ప్రతి మనిషిలో ఉన్న ట్రూ, ప్రతి మనిషిలో ఉన్న నిజాన్ని అసలైన రూపాన్ని బయటకు తీస్తారు బిగ్ బాస్ మాత్రం. అందుకనేసి నాకు ఆ షో అంటే ఇష్టం. నాకు ఆ షో అంటే ఎందుకు పిచ్చానంటే ఒక మనిషి ఎంతో కాలం తనలో తనని ఉన్న నిజాలని, తనలో తాను ఉన్న ఒరిజినాలిటీని దాచలేడు, అది బయటకి లాగడమే బిగ్ బాస్ అంటే. నాకు అది అందుకే నాకు బిగ్ బాస్ అంటే పిచ్చి. ఆ ఆ పిచ్చితోనే నాకు బిగ్ బాస్ లోకి వెళ్ళాలి, నన్ను నేను తెలుసుకోవాలి, నా గురించి నేను ఇంకా తెలుసుకోవాలి అని చెప్పేసి నేను ప్రతిరోజు అది పనిగా కష్టపడుతూ వీడియోస్ చేస్తూ, ఇంకా నేను మీకు సబ్స్క్రైబ్ చేయండి, అంతా నాకు షేర్ చేయండి, నాకంటూ ఒక నేను తెలియాలి, ఇట్లా పలానా అమ్మాయి రివ్యూస్ ఇస్తూ ఉంటది ఇట్లా అని చెప్పేసి నాకు ఒక ఫేమ్ వచ్చేలాగా, అంటే సెల్ఫిష్ అనే అనుకోండి, ఇబ్బంది లేదు. ఎందుకంటే ఎదగాలంటే ఎవడైనా ఏదైనా చేస్తాడు, ఎదగడానికే బతుకుతున్నాడు ప్రతి ఒక్కడు, ప్రతి ఒక్కడు ఎదగడానికి ఏ దారి ఉంటే ఆ దారిలో వెళ్ళిపోతా ఉంటాడు. నాకు యూట్యూబ్ అనే ఒక ప్లాట్ఫామ్ దొరికింది, సో దాన్ని నేను యూజ్ చేసుకోవాలనుకుంటున్నాను, బట్ మిస్యూజ్ గా కాదు. మీరు నిజంగా నా వీడియోస్ చూసి ఎంటర్టైన్ అవుతూ కనుక ఉండుంటే నా ఛానల్ ని ప్లీజ్ షేర్ చేయండి అండ్ అలాగే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఆ తర్వాత ఏంటంటే నాకు అనిపించింది ఇలా దివ్య మాటల్లో అయితే నాకు చాలా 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 యాటిట్యూడ్ అనిపించింది, చాలా ఓవర్ అనిపించింది. కానీ అక్కడ దివ్య చేసిన ఆ పని ఆ మాటని తీసుకొచ్చి నామినేషన్స్ లో పాయింట్ చేయడం అయితే నాకు అసలు నచ్చలేదు. అండ్ అలాగే నా జెన్యూన్ ఒపీనియన్ అది మాత్రం చెప్తున్నా. మీకు దివ్య పైన సాఫ్ట్ కార్నర్ ఉంటే ఇంకా అది మీ ఇష్టం కదా, సో ఆ పరంగా చెప్తున్నాను. ఆ తర్వాత భరణి గారు, నేను కొడితే దెబ్బ అదోలా ఉంటది, జనాలకి అందరికీ చూపించే టైం వచ్చింది, చెప్పను అభి పిక్చర్ దేఖో అంట. ఏం కొడతాడంట ఆయన దెబ్బ చూడాలి, ఏం దెబ్బ కొడతాడో ఎవరిని కొడతాడో ఏందో మరి చూడాలి. ఇన్ని రోజులుగా అంటే ఈయన ఇన్ని రోజులుగా సైలెంట్ గా ఉన్నాడు, ఏమి ఇన్ని రోజులుగా ఆయన గేమ్స్ పెట్టలేదా, ఏమీ లేదా? ఒకవేళ జరిగిన 5 వారాల్లో ఆయన కనుక వెళ్ళిపోయి ఉండుంటే అసలు ఆయన హౌస్ కి వచ్చి ఎందుకు, అసలు ఆయన హౌస్ కి వచ్చి యూజ్ ఏంటి? ఇప్పుడు చూపిస్తాడంటే ఏందో, ఏం చూపిస్తాడు? ఇప్పుడు నేను చెప్తున్నాడు అంటే నా మీద పాయింట్లెస్ పాయింట్స్ ఎత్తి మరీ నన్ను నామినేట్ చేస్తున్నారు, ఇప్పుడు చూపిస్తాను నేనేంటో అని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నాడు. నాకు అర్థం కాదు, ఇంట్లో నుంచి ఏం పీకుతున్నాను, ఇంట్లో ఎంతసేపుకి తనూజ తనూజ తనూజ, ఇమాన్యుయల్, రాము, దివ్య అంతే ఆయన ప్రపంచం అంతే. ఇప్పుడు వాళ్ళ ముగ్గురు కూడా వదిలిపడేశాడు, ఇప్పుడు దివ్యానే ఆయన ప్రపంచం. సో అది చెప్తున్నా, ఆ ఓవర్ యాక్షన్ మాటలు అన్నీ వద్దు, చేసి చూపించాలి, చెప్పాలి కదా. చెప్పేవాడు నేను కూడా చెప్తా, నేను రేపు పొద్దున్న లేచేసరికి నేను కూడా అంబానీని దాటేసి ఉంటానని చెప్తా, చేసి చూపించాలి, అది కావాల్సింది. 5 వారాల నుంచి ఏం పీకడు మనిషి, ఇంకేం పీకుతాడు? నామినేషన్లు కళ్ళు పెద్ద చేసుకుని అరిస్తే సరిపోద్దా? లేదు కదా, ఆట చూపిస్తాడు, ఎంత దెబ్బ కొడతాడు అంటే చూద్దాం ఏం కొడతాడు. అండ్ నెక్స్ట్ బాల్ వచ్చేసి గౌరవ్ పట్టుకున్నాడు, సంజనాకి ఇచ్చాడు. గౌరవ్ వచ్చేసి రాముని సేవ్ చేశాడు, సంజన భరణి గారు నామినేట్ చేశారు. అండ్ సంజన నామినేషన్స్ వచ్చేసి Ramu Bharani. Ramu reasons, bed task లో గర్ల్స్ వర్సెస్ బాయ్స్ జరుగుతున్నప్పుడు సేఫ్ గా భరణి గారి వరకు చూసావు, అలాగే భరణికి షోల్డర్ పెయిన్ ఉన్నా కూడా ఆయనను ఎక్స్క్యూజ్ చేసావు, నా ప్రాబ్లం నీకు తెలియదు, ఎంత అడిగినా కూడా నువ్వు ఒప్పుకోలేదు అని అన్నారు సంజన గారు. అదే రాత్రి జరిగింది కదా ఆ విషయం, నువ్వు నన్ను మాత్రం ఎక్స్క్యూజ్ చేయకుండా నువ్వు వెళ్ళిపోమని చెప్పేశావు, కానీ భరణి గారు మాత్రం షోల్డర్ పెయిన్ అంటే భరణి గారు చెప్పారు అది డాక్టర్ సజెషన్, మీరు కింద పిల్లో పెట్టుకో ఉండాలంటే అప్పుడు మీరు ఏం చేయాలి యాజ్ కెప్టెన్ గా? టెనెంట్ హౌస్ లో కూడా బెడ్ ఉంది, ఓ 4 పిల్లోలు తీసుకొని వెళ్ళొచ్చు కదా, వెళ్ళి అక్కడ కొనుక్కోవచ్చు కదా, చెయ్యాలంటే ఎన్ని ఉన్నాయి. ఆయన ఏంటంటే రాము నా రైట్ హ్యాండ్, రాము నేనేం చెప్తే అది కాబట్టి నాకేం ప్రాబ్లం లేదు, నేను హ్యాపీగా కాళ్ళు ఎత్తి చేతులు ఎత్తి పనుకోనేసేయచ్చు, ఎవరు నన్ను అడిగేదే ఉండదు అని చెప్పేసి ఆయన హ్యాపీగా పనుకునేసాడు. కానీ పాపం ఆవిడ ప్రాబ్లం ఏంటంటే ఆ రోజు ఎపిసోడ్ అది వీకెండ్ ఎపిసోడ్ జరిగినప్పుడు రితుకి ఆవిడకి ఒక చిన్న ఛాలెంజ్, ఒక చిన్న టాస్క్ పెట్టారు కదా బయట గార్డెన్ ఏరియాలో. అప్పుడు ఏంటంటే ఆవిడకి హెల్త్ ఇష్యూ వచ్చింది, ఆవిడ ఆయాసం వచ్చేయడము, కాళ్ళు చేతులు షివర్ అయిపోవడము అట్లా అని చెప్పేసి ఆవిడ కూర్చునేసి 2 టాబ్లెట్లు వేసుకొని మరి ఆ రోజు కూర్చొని వీకెండ్ ఎపిసోడ్ చేశారంట. ఆ విషయం మాట్లాడుకుని ఆవిడ బాధపడ్డారు సంజనా గారు. సో ఆ రోజు నువ్వు నాకు ఎందుకు ఎక్స్క్యూజ్ ఇవ్వలేదు అని చెప్పేసి చెప్తే వీళ్ళు ఏదో మాట్లాడారు, భరణి గారు చెప్పారు నీకు అని చెప్పేసి తనూజ చెప్పిందంట. తనూజ ఉండింది అక్కడే, నేను చూశాను, భరణి గారు చెప్పారు, నువ్వు ఫస్ట్ ఆవిడని పంపించేయి రాము అని చెప్పేసి చెప్పారు అంటే భరణి గారు చెప్పారు, నేను పంపించేయమని చెప్పలేదు, నీ క్యాప్టెన్సీ కదా, క్యాప్టెన్ కదా నువ్వు, నీ క్యాప్టెన్సీకి ఏమన్నా ఎఫెక్ట్ అవుతుందేమో నువ్వు చూసుకో అని చెప్పేసి మాత్రమే నేను చెప్పాను, కానీ నేను పంపించే వెళ్ళిపో అని చెప్పేసి నేను చెప్పలేదు అని చెప్పేసి భరణి గారు చెప్పారు. అది ఎంత మాత్రం కరెక్ట్ రా మనకు తెలియదు, కానీ యాజ్ ఎ కెప్టెన్ గా కనీసం అర్థం చేసుకోలేదని చెప్పేసి నా ఫీలింగ్. ఒకటి పెడితే ఓకే సంజన గారు మీరు ఇప్పుడు పనుకొని రేపు పొద్దున వెళ్ళిపోండి అని చెప్పేసి అని చెప్పాలి. లేదనంటే భరణి ఇద్దరికి సమన్యాయం. భరణి గారు కూడా సార్ నేను కావాలంటే మీకు పిల్లోస్ తీసుకొని వచ్చి అక్కడ పెడతాను, మీకు ఎలా కావాలంటే అలా పెడతాను కంఫర్టబుల్ గా, మీరు అక్కడికి వెళ్ళండి, మిమ్మల్ని చూసి ఇంకొకరు వస్తున్నారు కదా అని చెప్పేసి ఏదో ఒక రీతిలో మాట్లాడాలి. ఒకటి రెండు పక్కల న్యాయం ఉండాలి, లేదంటే రెండు ఇద్దరికి అన్యాయం చేయి, తప్పేమి లేదు, ఉంటే ఇటు సైడ్ ఉండు లేకపోతే అటు సైడ్ ఉండు, నీకు ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అన్నట్టు చూస్తే అది కరెక్ట్ కాదు కదా. సో ఆవిడ బాధ ఆవిడ, దీని కెప్టెన్ గా 10 మంది ఉంటే 10 మందికి న్యాయం చేసావు అని చెప్పేసి నువ్వు అనుకుంటే సరిపోదు, ఆ 10 మంది అనుకోవాలి. సో అక్కడ కెప్టెన్ గా రాము ఫెయిల్ అయ్యారని చెప్పేసి నాకు కూడా అనిపించింది. అది సంజన గారి బాధ, అందులో తప్పేం లేదు. ఆవిడ ప్రతి విషయం తప్పుగా దొంగ దొంగ అని చెప్పేసి ప్రతి విషయం ఏం అలాగే ఫాల్స్ గా ఏం మాట్లాడట్లేదు. ఆవిడకి మనసు ఉంది, ఆవిడకి హర్ట్ అవుతుంది, ఆవిడకి కూడా బాధలు ఉంటాయి, అవి కూడా అందరు చూడాలి. ఎంత చేసినా ఎంత ఏం చేసినా ఏం మాట్లాడినా నువ్వు ఒక దొంగవి, నీతో మేము మాట్లాడు అన్న రీతిలో, నువ్వు దొంగ పనులు చేసావు అన్న రీతిలో అందరూ రెచ్చిపోతా ఉంటే ఎవరు మాత్రం ఏం చేయలేరు కదా. సో అక్కడ ఏంటంటే ఆవిడ నామినేషన్ నాకైతే ఓకే వ్యాలిడ్ పాయింట్స్ అని అనిపించింది. అండ్ నెక్స్ట్ భరణి గారు, మీరు ఎందుకు వెళ్ళలేదు ఆ రోజు రాత్రి అంటే భరణి గారు ఎక్స్ప్లెయిన్ చేశారు, అదే నేను చెప్పిన మాట ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ భరణిని భలే రెచ్చగొడుతుంది సంజన అని చెప్పేసి నాకు అనిపించింది ఇక్కడ మాత్రం. ఎందుకనంటే ఆయన మాట్లాడుతున్నాడు అంటే ఆయన చెప్పాడు నెక్స్ట్ నామినేషన్ నేనే కదా అని చెప్పేసి, ఓకే ఇది ఇప్పుడు నాకు కావాల్సి ఇప్పుడు మాట్లాడతాను నేను భరణి గారు చెప్పారు. భరణిని ఏమేమి అంటే ఆయన ఏం చెప్పాడంటే హ్యూమానిటీ గురించి డిసిప్లిన్ గురించి మీరు మాట్లాడొద్దు, ఆడటానికి ఇక్కడికి వచ్చినప్పుడు ఆడాలి, గుండె గూండాల్లాగా ఎత్తి వేసేసారు అని అంటే ఎవరు ఎత్తేసారు మిమ్మల్ని, గుండాలు ఎవరున్నారు ఇక్కడ అని చెప్పేసి భరణి గారు గట్టి గట్టిగా అరిచారు. అంటే ఆవిడ చెప్పింది ఆ బెడ్ టాస్క్ లో నువ్వు మాకు ఎవరికి న్యాయం చేయలేదు, గర్ల్స్ వర్సెస్ బాయ్స్ అని జరుగుతున్నప్పుడు నువ్వు ఎవరికి న్యాయం చేయలేదు, ఒక అమ్మాయిని వచ్చి గుండాల్లాగా వాళ్ళందరూ వచ్చి ఎత్తి వేసేస్తా ఉంటే నువ్వేం చేస్తున్నావు కెప్టెన్ అని అడిగితే ఎవరు గుండాలు, అందరూ ఆడడానికి వచ్చారు ఆడుతున్నారు, ఎవరు గుండాలు ఉన్నారు ఏంటి అని చెప్పేసి భరణి గారు రియాక్ట్ అయ్యారు గట్టి గట్టిగా. అండ్ అలాగే ఇంకో విషయం ఏంటంటే మీరు హౌస్ లోకి మళ్ళీ రావడానికి ఫస్ట్ సాక్రిఫైస్ చేసింది నేనే, అది గుర్తు పెట్టుకోండి, అలా అనుకుంటే మీరు చేసిన పనులకి మీకు ఎన్ని పేర్లు పెట్టాలి అని అన్నారు. అది మా గుండాలని చెప్పావు కదా, నువ్వు చేసిన ఒక్కొక్క పనికి నీకు ఎన్ని పేర్లు పెట్టాలి అది కూడా ఆలోచించుకో. నువ్వు వెళ్ళిపోయినప్పుడు ఫస్ట్ నీకు మళ్ళీ నువ్వు హౌస్ లోకి రావాలంటే నేను సాక్రిఫైస్ చేశాను ఫస్ట్, అది గుర్తు పెట్టుకోను అని చెప్పేసి అయితే ఆయన చెప్పారు భరణి గారు. నాకైతే పాయింట్స్ ఓకే, భలే రెచ్చగొట్టింది సంజన అయితే. అక్కడ మాత్రం నాకు చాలా కోపం వచ్చింది, కావాలని చేస్తుంది అని చెప్పేసి నాకు అనిపించింది, ట్రిగర్ చేస్తుంది మనిషిని అని చెప్పేసి నాకు అనిపించింది. అక్కడ ఏంటంటే చేసింది చెప్పుకోకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే నేను నీకు కృతజ్ఞత చేశాను, నువ్వు ఆ కృతజ్ఞత నాకు చూపించట్లేదు, నేను నీకు హెల్ప్ చేశాను, నువ్వు నా కృతజ్ఞత చూపించట్లేదు, సో అది నువ్వు చూసుకో అని చెప్పి సంజన గారిని పదే పదే భరణి గారు చెప్తూ ఉంటే నాకు అర్థమైంది ఏంటంటే ఓకే ఈయన చేసుకొని చేసి మరి ఈయన మాట్లాడుతున్నాడు, ఓకే ఇప్పుడు ఎవరు తిండి పెట్టి మరి మాట్లాడరు కదా, ఆ పరంగా భరణి గారు చేసి మరి మాట్లాడుతారు అని చెప్పేసి నాకు అనిపించింది. కానీ సంజన చేసిన చేష్టాలకి ఆయన మాట్లాడడంలో తప్పు లేదని నాకు అనిపిస్తుంది. అయినా బుద్ధి ఉండడం వల్ల అలాంటి మనిషిని ఎవరైనా ఎంట్రీ రీ ఎంట్రీ కోరుకుంటారా? వాళ్ళ బుద్ధి ఏమైంది? కానీ ఇక్కడ మనందరూ తెలిసిన ఇంకో పాయింట్ ఏంటంటే భరణి గారు ఇవ్వకపోతే ఏమి, మిగతా ఎవరు లేరా సాక్రిఫైస్ చేయడానికి? ఏదో ఒకటి ఎలాగైనా సరే సంజన హౌస్ లోకి రావాలి, అది Bigg Boss team plan. So దానికి భరణి గారు ఏంటంటే అయ్యో పాపం పూర్ణ ఇంకో ఛాన్స్ ఇచ్చి చూద్దాం అని చెప్పేసి ఆయన లాకెట్ సాక్రిఫైస్ చేశారు. అది అక్కడ జరిగింది, అంతకుమించి ఏం జరగలేదు అక్కడ. అదేం పెద్ద ఇష్యూ కూడా కాదు, పెద్ద విషయం కూడా కాదు. దాని గురించి వాళ్ళు అంతసేపు డిస్కస్ చేసుకోవడం కూడా waste of time. And next ball వచ్చేసి గౌరవ్ పట్టుకున్నాడు, బట్ ఐషాకి ఇచ్చాడు. ఐషా నేను నాకు ఇవ్వమని చెప్పాను కదా అది ఇది అని చెప్పేసి ఇంకా వాళ్ళు గొడవ కొద్దిగా. ఆయిషా వచ్చేసి సుమన్కి ఇచ్చింది. సుమన్ గారు నామినేషన్స్ తనూజ సంజన నామినేషన్స్ వస్తే చాలు సుమన్ అన్న ఇలా రప్ప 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 బయటకు వచ్చేస్తాడు. మనిషి ఏం మాట్లాడతాడండి బాబోయ్, పాయింట్లు పాయింట్లు పాయింట్లు. అసలు అయితే సుమన్ అన్న మాటలకైతే అందరు క్లాప్స్ కొట్టారు. అది కూడా చెప్తాను చూడండి. ఏంటంటే తనూజ రీజన్స్ వచ్చేసి ఎక్కువ ఎమోషనల్ అవుతున్నావు, డ్రామా ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి, అంటే తనూజ నామినేషన్ రీజన్స్ అక్కడైతే మాట్లాడుతుంది. ఎక్కడ తనూజ అయిపోయింది, వావ్ అన్న సుమన్ అన్న నీ ఒరిజినల్ కలర్ ఇప్పుడు బయటకు చూపిస్తున్నావు అది ఇది అని చెప్పేసి వాళ్ళకి కొద్దిగా క్లాష్ అయింది, వాళ్ళిద్దరు గొడవ కొద్దిగా అయింది. సో అక్కడ నాకు ఏమనిపించింది అంటే సుమన్ అన్న చెప్పేది కూడా నిజమే కదా. అంటే అక్కడ మెయిన్ గా అక్కడ ఏం జరిగిందంటే ప్రతి ఫ్రైడే హౌస్ నుంచి ఇంటి నుంచి బట్టలు వచ్చినప్పుడు ఎవరు ఏడ్చేది అని చెప్పేసి తనూజ మాట్లాడింది. సుమన్ అన్న ఏం చేస్తాడు, డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. సుమన్ అన్న ఫ్రైడే రోజు బట్టలు వచ్చినప్పుడు ఏడుస్తూ ఉంటాడంట. సో ఆ పరంగా చూసుకొని మాటలు ఎవరు ఎమోషనల్ అవుతున్నారు, ఎవరు ఏడుస్తున్నారు అది ఇది అని చెప్పేసి తనూజ మాట్లాడితే, అవునమ్మా మేము నిజంగా హౌస్ నుంచి మాకు వచ్చినవి నేను ఏడ్చేది ఎమోషనల్ గా, ఇక్కడ నువ్వు చూస్తే ప్రతి దానికి ఏడుపు, ప్రతి చిన్నదానికి ఏడుపు, భరణి గారు మాట్లాడలేదని ఏడుపు, దానికి ఏడుపు, దీనికి ఏడుపు, ప్రతి దానికి ఎమోషనల్ డ్రామాలు ఇవి అవి అని చెప్పేసి సుమన్ అన్న పాయింట్ టు పాయింట్ భలే మాట్లాడారు. నాకు ఎక్కడ తప్పు అని నాకు ఎక్కడ అనిపించలా. ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో తనూజ చేసిన తప్పే అని చెప్పేసి నాకు అనిపించింది. అండ్ నెక్స్ట్ సంజన గారి రీజన్స్, ఎవరైనా గొడవలు పడుతుంటే ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతున్నారు, అందరూ మనోళ్ళే అని ఓదార్చాలి కానీ ఇంకా గొడవలు పెడుతున్నారు అని చెప్పేసి ఆయన మాట్లాడుతుంటే అందరూ వైల్డ్ కార్డ్స్, వీళ్ళు నార్మల్ కంటెస్టెంట్స్ అందరూ కలిసి చప్పట్లు మీద చప్పట్లు. అంటే ఆయన ఉదయం మాధురిది కళ్యాణ్ది గొడవ జరిగినప్పుడు మనం మాట్లాడుకున్నాం కదా, రితు ఇంకా ఈవిడ సంజన గారు ఇద్దరు నవ్వుకుంటూ వెళ్ళి అక్కడ కెమెరా ముందుకెళ్ళి డాన్స్ చేస్తానని చెప్పేసి సుమన్ అన్న అబ్జర్వేషన్ అయితే పీక్స్ లో ఉంది. నాకైతే అది భలే అర్థమైంది. కానీ స్ట్రాంగ్ ప్లేయర్ ఆయన మాత్రం, నాకు అది మాత్రం నాకు అర్థం, ఆయన అబ్జర్వేషన్ కి హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవచ్చు అలా అసలు అని చెప్పేసి నాకైతే భలే భలే అనిపించింది. ఇంకా సంజన గారు నాకు నవ్వు వచ్చేస్తుంది, నన్ను ఏం చేయమంటారు అది ఇది అని చెప్పేసి ఇంకా అక్కడ కొద్దిగా ఎక్స్ప్లెనేషన్ జరిగింది. ఆయిషా వచ్చేసి సంజనాన్ని సేవ్ చేసి తనూజ నామినేట్ చేసింది. ఐషాకి ఫస్ట్ నుంచి తనూజానే టార్గెట్ అని చెప్పేసి మనందరికీ అర్థమైంది. కానీ ఐషా డైరెక్ట్ గా చెప్పింది నా టార్గెట్ నువ్వే ఫస్ట్ అని చెప్పేసి. సో అక్కడ ఏం జరిగిందంటే రీజన్ చెప్పింది, ఈ సీజన్ ఎలా ఉందంటే ఒక బాయ్ ఫ్రెండ్ ఒక నాన్న ఉంటే చాలు ఫైనల్ వరకు వెళ్ళొచ్చు అని చెప్పేసి అందరూ అలా ఆడేస్తున్నారు అని చెప్పేసి అయితే చెప్పింది. అండ్ మిగతా కొన్ని పాయింట్స్ చెప్పింది ఏంటంటే నువ్వు నీకు నీ అంటే అమ్మాయి చెప్పింది, ఐషా చెప్పింది, నీది భరణి గారి బాండ్ ఏమన్నా నిజంగా ఒరిజినల్ నాన్న కూతురా కాదు కదా, మరి ఎందుకు అంత ఓవర్ చేయడం, నీ గేమ్ నువ్వు ఆడొచ్చు కదా, ఆల్రెడీ స్టార్ మాలో చాలా మంచి సీరియల్స్ రన్ అవుతున్నాయి, నీ డ్రామా ఇంకా అవసరం లేదు అని చెప్పింది. ఐషా ఐషా మాట్లాడిన ప్రతి పాయింట్ నేను యాక్సెప్టెడ్. నేను చెప్తున్నాను కదా, ప్రతి పాయింట్ నేను యాక్సెప్టెడ్. ఎందుకనంటే చాలా మంది వాళ్ళు చేసే నాటకాలని, వాళ్ళు చేసే యాక్టింగ్లని చూసి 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 మనం కూడా చాలా కంట్రోల్ చేసుకున్నాం. కానీ మన తరపున అక్కడ వాదించడానికి వెళ్ళారని చెప్పేసి వాళ్ళు అనేసి నేను అనుకుంటున్నాను. ఐషా మాట్లాడిన దాంట్లో నాకైతే ఎక్కడ తప్పు అనిపించలేదు. కానీ ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళకు ఉంటది. కానీ ఆ అమ్మాయి యాటిట్యూడ్ తో మాట్లాడింది, ఆ అమ్మాయి కొద్దిగా ఓవర్ గా మాట్లాడింది అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. కానీ వాళ్ళు చేసిన చేష్టలతో ఆ అమ్మాయి మాట్లాడింది చాలా తక్కువ. ఇది చాలా మొహాలు అని చెప్పేసి అంతవరకు మాట్లాడి వదిలేసింది అని చెప్పేసి నా ఫీలింగ్. ఆ తర్వాత వచ్చేసి కెప్టెన్ గా మీ పవర్ ని యూజ్ చేసి ఉన్న వాళ్ళందరిలో ఫైర్ స్టోమ్స్ ని తప్ప ఒకరిని డైరెక్ట్ గా నామినేట్ చేయండి అన్నారు బిగ్ బాస్. ఎవరిని? Captain Kalyan. So Kalyan nominate చేశాడు రాము. రీజన్స్ వచ్చేసి బలూన్ టాస్క్ లో your failed అని చెప్పేసి, చేతులు కాలాగా ఆకులు పట్టుకుంటే ఏం లాభం, ఏం లాభం లేదు అని చెప్పేసి అయితే ఈయన కళ్యాణ్, కెప్టెన్ కళ్యాణ్ చెప్పేసి ఇంకా రాముని అదే బెలూన్ టాస్క్ నామినేషన్. ప్రతి ఒక్కరి తప్పు ఉంది అక్కడ. ప్రతి ఒక్కరు రామునే ఎత్తి చూపిస్తే సరిపోదు. అక్కడ ఇమాన్యుయల్ కూడా ఉన్నాడు, ఇమాన్యుయల్ తో కూడా మాట్లాడాలి. ఇమాన్యుయల్ మాత్రం నామినేట్ చేయడానికి ఎవ్వరు ముందుకు రారు. సంచాలక్ ఇమాన్యుయల్ కూడా ఫెయిల్ అయ్యాడు కదా, ఇమాన్యుయల్ కూడా వేయొచ్చు కదా నామినేషన్. సరే రాము తప్పు చేశాడు, నువ్వేం చేస్తున్నావు తోటి సంచాలకుగా అని చెప్పేసి ఇమాన్యుయల్ కూడా మాట్లాడొచ్చు కదా. ఈ రామునే ఎందుకు టార్గెట్ చేస్తున్నారు నాకు అర్థం కాదు. చేశాడు తప్పు కాదని లేదు, అతను ఒక్కడే సంచాలక కాదు కదా, ఇతను కూడా ఉన్నాడు, ఇతను కూడా సమంగా వెళ్ళి తీసుకొచ్చి నామినేషన్ పెట్టి మాట్లాడొచ్చు కదా. అతను నామినేట్ అవుతాడా అవ్వడా అన్న సంగతి పక్కన పెట్టేస్తే ఇమాన్యుయల్ కూడా ఈ వారంలో తప్పు ఉంది, అతను కూడా సంచాలక ఫెయిల్ అయ్యాడు. ఆ పరంగా చూసుకుంటే తీసుకొని వచ్చి మాట్లాడాలి నిలబెట్టి. అది చేయకుండా వాడు ఆయన నాలుగు జోకులు వేస్తున్నాడు, నలుగురు నవ్విస్తున్నాడు అని చెప్పేసి ఆయన చేసిన తప్పులన్నింటినీ కప్పిపుచ్చేసి ఆయన నామినేట్ చేయకుండా అలా కూర్చోబెట్టేసి తప్పుగా, అది చాలా తప్పు అని చెప్పేసి నా ఫీలింగ్. 5 వారాలు అవుతుంది, 5 వారాల్లో ఒక్కసారి కూడా ఇమాన్యుయల్ నామినేషన్స్ లోకి రాలేదు. వన్స్ అతను నామినేషన్స్ లో కనుక వచ్చాడంటే సేవ్ అవుతాడు అన్నది చాలా తక్కువ. ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళందరికీ జనాలు ఓటింగ్స్ అలవాటు అయిపోయింది వీళ్ళందరికీ మొహాలు ఓటింగ్స్ అన్ని అలవాటు అయిపోయినాయి. ఎందుకనంటే చెప్తున్నా, ఆల్రెడీ అగ్ని పరీక్షలు పెట్టారు, అది మీరు ఓట్లకు అలవాటు పడాలని చెప్పేసి మేము అగ్ని పరీక్ష నుంచి మీకు ఓటింగ్ చేస్తా ఉన్నాం అని చెప్పేసి వాళ్ళకి ఎలా అయితే ఓట్లు అలవాటు చేస్తారు, ఇమాన్యుయల్ కూడా అలాగే ఓట్లు అలవాటు అవ్వాలి. సో ఆ పరంగా నేను చెప్తున్నా, వన్స్ ఇమాన్యుయల్ కనుక ఈ నామినేషన్స్ లో కనుక వచ్చాడంటే చాలా కష్టం అయిపోద్ది అని చెప్పేసి నా ఫీలింగ్. చూద్దాం ఏమవుతుంది. And last but not the least nomination list అయితే వచ్చేసింది. అండ్ సుమన్, పవన్, దివ్య, భరణి, తనూజ, రాము వీళ్ళైతే నామినేషన్స్ లోకి వచ్చేసారు. And voting lines are open now. వెళ్ళి మీకు నచ్చిన కంటెస్టెంట్ కి కాకుండా మీరు ఎపిసోడ్ చూసి మీకు న్యాయం చేయాలి, ఇలాంటి కంటెస్టెంట్ హౌస్ లో ఉండాలి అని మీరు అనుకున్న కంటెస్టెంట్ కి ఓటు వేయండి. ఖచ్చితంగా ఈ వీక్ నుంచి చాలా డిఫికల్ట్ అయిపోయింది గేమ్, చాలా డిఫికల్ట్ అవుతుంది. వైల్డ్ కార్డ్స్ ని చూస్తుంటే గట్టి పోటీ ఇచ్చేలా ఉన్నారు. సో చూసుకోవాలి వాళ్ళ గురించి. అండ్ అలాగే నామినేషన్ ప్రాసెస్ అయిపోయాక అందరూ కొన్ని కొన్ని డిస్కషన్స్ పెట్టుకున్నారు, చిన్న చిన్నవి మాట్లాడి ముగిచ్చేద్దాం, ఓకేనా. అండ్ సంజన చెప్తుంది మాధురి గారితో, మీరు నాకు మాత్రమే బెస్ట్ ఫ్రెండ్ గా ఉండండి, వేరే ఎవ్వరికి ఉండొద్దు అని అంట. వీళ్ళిద్దరు కలిసి చేసిన చెత్త, చేసిన కిరికిరిలు అన్ని కూడా మనం రేపటి ఎపిసోడ్ లో మాట్లాడుకుందాం, ఓకేనా. అవన్నీ కొద్దిగా చిలిపి చిలిపిగా ఉంటాయి, కొద్దిగా నాకు కూడా ఏంటంటే ఓవర్ గా అనిపించింది. చూద్దాం ఏం జరగద్దో, ఏం జరిగిందో మనం రేపు మాట్లాడుకుందాం. అండ్ తనూజాకి అమ్మ కూడా దొరికేసింది తెలుసా మీకు. నాన్న మీద అలిగింది తనూజ, అలిగేసి 2 రోజుల నుంచి 2 రోజులుగా వచ్చిన అమ్మని పట్టేసుకునింది. అమ్మ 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 వచ్చేసి అమ్మని పట్టేసుకొని అమ్మని హక్ చేసుకొని రాత్రిపూట పడుకోవడము చాలా స్టార్ట్ చేసింది తనూజ. ఇటు కాకపోతే అటు అటు. వీళ్ళకి ఏంటంటే ఎవరో ఒకరు లేకపోతే పక్కన రోజు గడవట్ల, అసలు గడవట్ల. వీళ్ళ హౌస్ కి వచ్చింది ఎందుకో కూడా నాకు అర్థం కావట్లే. అమ్మ లేకపోతే ఉండలేను, నాన్న లేకపోతే ఉండలేడు, అవన్నీ ఉన్నప్పుడు అసలు హౌస్ కే రాకూడదు. మీ అమ్మ నాన్న దగ్గర ఉండొచ్చు కదా, హౌస్ లోకి వచ్చి ఇక్కడ ఎందుకు వాళ్ళ ఆటని చెడగొట్టడం నాకు అర్థం కాదు. ఇప్పుడు మాధురి గారు కూడా తనూజ వెనక పడ్డారంటే నా కూతురు నా కూతురు అని ఆవిడ గేమ్ కూడా తుస్సు, ఇంకా ఆవిడ వచ్చి కూడా వేస్తే అని చెప్పేసి నా ఫీలింగ్. మేలుకుంటే మంచిది ఆవిడ కూడా. అండ్ అలాగే ఫ్యామిలీలో అందరు ఉన్నారు, తనూజాకి అమ్మ లేదే పాపం అని చెప్పేసి నేను చాలా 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 బాధపడిపోయాను. కానీ ఫైనల్లీ అమ్మ దొరికేసింది, అమ్మ వచ్చేసింది తనూజ దగ్గరికి. సో నేను హ్యాపీ, అందరూ హ్యాపీ, తనూజ కూడా హ్యాపీ. ఇంకా చూద్దాం మాధురి గారు హ్యాపీ అవుతారా లేకపోతే సాడ్ గా హౌస్ లో నుంచి వెళ్ళిపోతారా ఒకవేళ నామినేషన్స్ లోకి వస్తే, చూద్దాం దాని గురించి కూడా. సో ఇక్కడతో మన ఎపిసోడ్ కబుర్లు అయితే పూర్తయిపోయినాయి. ఓటింగ్ లైన్స్ ఓపెన్ అయిపోయాయి. వెళ్ళి మీ ఫేవరెట్ కంటెస్టెంట్ కి కాకుండా మంచిగా ఆడే కంటెస్టెంట్ అయితే ఓట్లు వేసి వాళ్ళని ఫైనల్స్ వరకు తీసుకెళ్ళండి. సారీ, ఈ వారం సేవ్ చేయండి ఫస్ట్, చూద్దాము, ఓకేనా? సో ఈ వారం కూడా ఆడియన్స్ చేతిలోనే ఓటింగ్ ఉంటది, సో చేయండి. అండ్ నెక్స్ట్ ఒక 2-3 వారాల తర్వాత మళ్ళీ మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉండే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఆల్రెడీ హౌస్ఫుల్ అయిపోయింది. సో ఒక్కొక్కరిని పంపించాలి, లేకపోతే గ్రాండ్ ఫినాలే కష్టం అయిపోద్ది కాబట్టి. సో దివాళీ ఎపిసోడ్ కూడా full of emotional and sentiment, family నుంచి మెసేజెస్, వీటన్నిటితో కూడా దివాళీ ఎపిసోడ్ అయితే గట్టిగా ఎమోషనల్ గా ప్లాన్ చేస్తున్నారంట. చూద్దాం అది ఏమాత్రం ఉంటుందో. మనకి దసరా, మనకి grand launch, first grand launch తుస్సు అనింది, అండ్ దసరా ఎపిసోడ్ తుస్సు, గ్రాండ్ లాంచ్ 2.0 మీద ఎన్నెన్నో ఆశలు పెట్టుకున్నాను, అది కూడా పోయింది. ఇంకా దివాళీ ఎపిసోడ్ ఏమాత్రం ఉంటుందో చూద్దాము. ఆ తర్వాత ఇంకా మాట్లాడుకోవాల్సిన ఏం లేవు, అన్ని అయిపోయాయి. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, 1000 సబ్స్క్రైబర్స్ కి దగ్గరగా ఉన్నాం, సపోర్ట్ చేయండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఆ తర్వాత నుంచి నేను మీకు ఇంకా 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 ఎంటర్టైనింగ్ చేస్తూనే ఉంటాను. అండ్ నా వీడియో నచ్చితే మాత్రం సపోర్ట్ చేస్తుండండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంటే నేను చలో right, Tata.
Please comment, like, share and subscribe.